Good morning friends, Madhusudan Gutti ఛానల్కు స్వాగతం. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసి నన్ను మరింత ప్రోత్సహిస్తారని, ఆదరిస్తారని ఆశిస్తున్నాను. వేల కోట్ల రూపాయలు అక్రమంగా వివిధ స్కాములు, కుంభకోణాలతో సంపాదించిన రాజకీయ నాయకులు మనకున్నారు. సినీ ఇండస్ట్రీలో కోట్ల రూపాయలు పారితోషికంగా తీసుకునే పాన్ ఇండియా స్టార్లు, బడా బడా హీరోలు మనకున్నారు. వేల కోట్ల రూపాయలు సంపాదించిన బడా బడా పారిశ్రామికవేత్తలు కూడా మనకి ఎందరో ఉన్నారు. కానీ వీరిలో ఎంతమందికి కష్టాలలో ఉన్న అభాగ్యుల దీనగాథలు వినిపిస్తున్నాయి? వారి కన్నీటి గాథలు, అభాగ్యుల ఆకలి ఆర్తనాదాలు ఎంతమందికి వినిపిస్తున్నాయి? తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకొని స్కాములు, కుంభకోణాలు చేసి వేల కోట్ల రూపాయలు సంపాదించినారు. తానే స్వయంగా అధికారం చేపట్టి వివిధ కుంభకోణాలు, మద్యం స్కాములు కూడా చేసి ఇంకా వేల కోట్ల రూపాయలు సంపాదించాడు. అయినా ఎవరికి ఒక పైసా విధించలేదు. స్వయంగా తన కార్యకర్తలకు కూడా ఏ విధమైన ఆర్థిక సహాయమో చేయలేదు. స్వయంగా తన కారు కిందనే పడి తన కార్యకర్త మరణించినా కూడా అటువైపు కన్నెత్తి కూడా చూడలేదు. ఇక సినీ హీరోలు కోట్ల రూపాయలు పారితోషికాలు తీసుకుంటున్నారు, వందల కోట్ల ఆస్తులు సంపాదించారు. అయినా ఎవరికీ ఒక పైసా విధించలేదు. అప్పుడెప్పుడో నందమూరి తారక రామారావు గారు సినీ ఇండస్ట్రీలో ఉన్నప్పుడు దివిసీమలోని అభాగ్యుల ఆర్తనాదాలు, రాయలసీమలోని కరువు బాధితుల కోసము స్పందించిన హృదయము నందమూరి తారక రామారావుది. అది ఆయనతోనే వెళ్ళిపోయింది. కానీ ఇప్పుడు సినీ ఇండస్ట్రీలో ఉండి వందల కోట్ల రూపాయలు సంపాదించిన సినీ హీరోలు ఎవరికీ కూడా సహాయమే చేయడం లేదు. తనను అంత వాడిని చేసిన తన సొంత సినీ ఇండస్ట్రీకి సంబంధించిన ఇతర నటులు, ఇతర కళాకారుల జీవితాలు, ఆర్థిక పరిస్థితులు ఎలా ఉన్నాయో కూడా ఆలోచించిన పాపాన పోలేదు. ఏం సినీ ఇండస్ట్రీలో వందల వేల కోట్లు సంపాదిస్తున్నారు, మరి మా అసోసియేషన్ ఉంది, ఇతర సినీ పరిశ్రమ రంగానికి సంబంధించిన పెద్దలందరితోనూ ఒక ట్రస్ట్గా ఏర్పాటు చేసి ఇలాంటి అభాగ్యులకు, ఇతర కళాకారులు, దీనస్థితిలో ఉన్న కళాకారులు, ఇతర నటులకు కనీసం పెన్షన్ సౌకర్యాన్ని అన్న కూడా ఏర్పాటు చేయొచ్చు. మరి దేశవ్యాప్తంగా కోట్ల రూపాయల స్కాములు చేసిన రాజకీయ నాయకులు, వందల కోట్ల రూపాయలు సంపాదించిన సినీ హీరోలు, వేల కోట్ల రూపాయలు సంపాదించిన బడా పారిశ్రామికవేత్తలు దేశవ్యాప్తంగా ఎంతోమంది ఉన్నారు. కానీ వీరందరికీ కూడా విలక్షణంగా, ప్రత్యేకంగా కనిపించే మానవతావాది ఒకే ఒక్కడు ఉన్నాడు. అతనే శ్రీ పవన్ కళ్యాణ్ గారు. కష్టాలలో ఉన్నాను అనే విషయము తన చెవిన పడగానే ఇమ్మీడియట్గా వెంటనే స్పందించే దయాగుణము ఉన్న వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. అందుకే పవన్ కళ్యాణ్ గారు ఇతర రాజకీయ నాయకుల్లాగా కనపడరు. ఆయనలో మనకు ఒక ప్రజానాయకుడే కనిపిస్తాడు. కానీ ఇలాంటి మామూలు రాజకీయ నాయకులు మనకి ఆయనలో కనపడరు. ఆయనలో మనకి ఒక మదర్ తెరిస్సా కనిపిస్తుంది, ఒక ఫ్లోరెన్స్ నైటింగేల్ కనిపిస్తుంది, Nelson Mandela, Martin Luther King, Deendayal Upadhyaya, Herbert Hoover, ఇలాంటి మహనీయులు ఎందరో మనకి పవన్ కళ్యాణ్ గారిలో కనిపిస్తారు. ఆయన అధికారంలోకి రాకముందే ఎంతమందికో సహాయం చేసిన వాళ్ళు. ఏ అధికారము లేకపోయినా కూడా 74 మంది రైతులు ఆత్మహత్య చేసుకుంటే వారి కుటుంబానికి ఒక్కొక్కరికి 1,00,000 రూపాయల ఆర్థిక సహాయం చేసిన వ్యక్తి. అప్పుడు ఆయనకి ఏ అధికారము లేదు. అధికారంలోకి రాకముందే మత్స్యకారులకి సహాయం చేశాడు, ఆత్మహత్యలు చేసుకున్న రైతు కుటుంబాలకి కూడా సహాయం చేసిన వ్యక్తి. పార్టీలకు అతీతంగా ఆయన ఎన్నో విరాళాలు, తన ఇంటి పేరు ఉంది అని కొణిదెల గ్రామానికి, తనకి ఏమాత్రము సంబంధం లేకపోయినా ఆ గ్రామ ప్రజలకు, ఆ గ్రామ అభివృద్ధికి 50 లక్షల రూపాయలు విరాళంగా అందజేశాడు. తలసేమియా బాధితులు, అసలు ఇంతమంది రాజకీయ నాయకులు ఉన్నారు, ఇన్ని సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉన్నారు, తలసేమియా బాధితులు ఉన్నారు, కిడ్నీ బాధితులు ఉన్నారు అనే విషయమే ఈ రాజకీయ నాయకులకు తెలియదు. మరి రాష్ట్రంలో తలసేమియా బాధితులు ఉన్నారు అని గమనించిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఆ తలసేమియా బాధితుల కోసం NTR ట్రస్ట్కి 50 లక్షల రూపాయలు విరాళంగా అందజేసిన వ్యక్తి. ఆ మధ్యన ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో వరదలు సంభవించినప్పుడు ఆ వరద బాధితుల ట్రస్ట్కి 6 కోట్ల రూపాయలు తన సొంత నిధుల నుంచి ఇచ్చిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు.
ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో. జనసేన కార్యకర్తలకు ప్రమాద బీమా కోసం తన సొంత నిధుల నుంచి ₹1 కోటి ప్రమాద బీమా ఏర్పాటు చేశాడు తన పార్టీ కార్యకర్తల సంక్షేమం కోసం. పిఠాపురం తన ఎమ్మెల్యేగా ఎన్నిక చేసిన తన సొంత నియోజకవర్గము ఒక ఎలక్ట్రీషియన్ కరెంట్ షాకుతో చనిపోతే ఇంతవరకు ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్కే తట్టని ఆలోచన వినూత్నంగా ఆయనకి తట్టింది. పిఠాపురం నియోజకవర్గంలో దాదాపు 325 మంది ఎలక్ట్రీషియన్లకు సేఫ్టీ కిట్లు అందజేసిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. టీటీడీ దేవస్థానానికి 17 లక్షలు విరాళంగా ఇచ్చాడు. ఇటీవల పహల్గాం దాడులలో మరణించిన మధుసూదన్ కుటుంబానికి 50 లక్షల రూపాయలు విరాళంగా ఇచ్చాడు. ఆపరేషన్ సింధూర్ ఆ యుద్ధంలో అసూలు బాసిన అనంతపురం జిల్లా వ్యక్తి సోల్జర్ మురళీనాయక్ కుటుంబానికి 25 లక్షల రూపాయలు విరాళంగా అందజేశాడు. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఎన్నెన్నో ఉన్నాయి. ఇటీవల పాపం హాస్యనటి పాకీజ ఏడుస్తూ కన్నీళ్లతో ఒక వీడియో విడుదల చేస్తే, మరి అంతమంది సినీ ఇండస్ట్రీలో ఎంతోమంది బడా బడా హీరోలు, కోట్ల రూపాయలు తీసుకునే హీరోలు ఉన్నారు, నిర్మాతలు ఉన్నారు, డైరెక్టర్లు ఉన్నారు. మరి ఎవరూ ఇంతవరకు స్పందించలేదు. కానీ ఆమె దీనగాథ వీడియోలో చూసిన వెంటనే ఇమ్మీడియట్గా తన జన సైనికులను పంపించి 2 లక్షల రూపాయలు ఆమెకు విరాళంగా ఇచ్చాడు. ఏం ఇది, ఇతర సినీ హీరోలు ఎంతమంది లేరు, ఆమెకు ఇవ్వచ్చు కదా. ఇలా చెప్పుకుంటూ పోతే ఇంకా నోటీసుకు రాని గుప్త విరాళాలు ఎన్నో ఉన్నాయి. అందుకే ఆయన మనకి రాజకీయ నాయకుడు కాదు, ప్రజానాయకుడు. అనుక్షణం ప్రజా సంక్షేమం కోసము తాపత్రయపడే వ్యక్తి. అధికారం వచ్చిన తరువాత కూడా రహదారులే లేని, ఇంకా డోలీలో వెళ్ళే గూడెము ప్రజలకు రోడ్డు సౌకర్యాన్ని కలగజేసిన వ్యక్తి. స్వాతంత్రం వచ్చి ఇన్ని సంవత్సరాలైనా ఈ పొద్దు కూడా అక్కడ రోడ్డు సౌకర్యం లేదు. ఆ రోడ్డు సౌకర్యము పవన్ కళ్యాణ్ అధికారంలోకి వచ్చిన తరువాతనే ఏర్పడింది. ఇలాంటి స్పందించే గుణమున్న వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ గారికి ఇంకొక విషయం నేను తెలియజేస్తున్నాను. సార్, ఎంతెంతమందికో సహాయం చేశారు, కానీ ఇప్పటికీ కూడా చాలామంది అసంఘటిత రంగంలో ఉన్న అనేక మంది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది ఉన్నారు. వాళ్ళకి వాళ్ళ బ్రతుకు తెరువుకి ఇప్పుడు వృద్ధాప్యంలో కూడా ఉన్నారు. ఏదో విధంగా వారికి ఆర్థిక సహాయం పెన్షన్ రూపంలోనో ఇంకొక రకంగానో వారికి ఆర్థిక సహాయం చేస్తే బాగుంటుంది. మరొక విషయము, ఎంతమందో భావి భారత పౌరులను తయారు చేసిన వారు కొన్ని సంవత్సరాల నుంచి విద్యార్థులకు విద్యా బోధన చేసి వారిని ఉన్నత శిఖరానికి చేర్చిన మహానుభావులు, నిస్వార్థంగా కొన్ని సంవత్సరాల నుంచి విద్యా బోధన చేసిన ప్రైవేటు స్కూలు టీచర్లు, ప్రైవేటు కళాశాలలో పనిచేసిన లెక్చరర్లు తమ జీవితం అంతా కూడా విద్యాబోధన చేసి తక్కువ జీతంతోనే ఇన్ని సంవత్సరాలు పనిచేసి ఇప్పుడు వయసు అయిపోయి వృద్ధాప్యంలో ఏ విధమైన ఆర్థిక సహాయం లేకుండా, పెన్షన్ సహాయమే లేకుండా ఇన్ని సంవత్సరాలు ఈ అసంఘటిత రంగంలో ఉన్న వృద్ధాప్యంలో ఉన్న ప్రైవేటు స్కూలు టీచర్లు, ప్రైవేటు కాలేజీ లెక్చరర్లు చాలా దీనస్థితిలో ఉన్నారు. వీరి దీనగాథను కనీసం గమనించి అలాంటి వారికి ఏదో రూపంలో ప్రత్యేకంగా ఒక పెన్షన్ సౌకర్యాన్ని కలగజేస్తే బాగుంటుందని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. నమస్తే ఫ్రెండ్స్, నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేయండి. ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసి నన్ను మరింత ఆదరిస్తారని ఆశిస్తున్నాను. నమస్తే ఫ్రెండ్స్.